జనగామ జిల్లా న్యాయవాద దంపతులు అమృతరావు, కవితలపై దాడి చేసిన జనగామ సిఐ ఎస్ఐలను సస్పెండ్ చేయాలని కోర్టు ముందు టెంట్ వేసి మూడవ రోజు నిరసన వ్యక్తం చేస్తున్న న్యాయవాదులు. పోలీస్ స్టేషన్కి ఎందుకు వస్తారంటూ సిఐ ఎస్ఐలు సిబ్బంది మూకుమ్మడిగా దాడి చేసి పిడిగుద్దుల వర్షం కురిపించారు. ఇచ్చిన ఫిర్యాదులో అన్ని విషయాలు రాతపూర్వకంగా తెలియజేసినా కూడా తూతూ మంత్రంగా సెక్షన్లో పెట్టి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. తక్షణమే కేసుకు సంబంధించిన అధికారులందరినీ సస్పెండ్ చేసే వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు కొనసాగుతాయని హెచ్చరించారు.
We want justice. We want justice. బాధ్యులైన పోలీస్ ఆఫీసర్లు వెంటనే, బాధ్యులైన పోలీస్ ఆఫీసర్లు వెంటనే.
అంటే సోమవారం సాయంత్రము అకారణంగా మేము పోలీస్ స్టేషన్కి వెళితే ఏ గౌరవం లేకుండా మీరు అంటే అనవసరంగా కోర్టుకు వస్తున్నారు, మీరు కోర్టు అనవసరంగా పోలీస్ స్టేషన్కి వస్తున్నారు, మీరు కోర్టులో చూసుకోకండి అని బెదిరించి సిఐ గారు, తర్వాత సిఐ గారి సిబ్బంది ఎస్ఐ తిరుపతి మరియు శ్వేత మేడం ఎస్ఐ గారు, తర్వాత రాజ్ కుమార్ అనే ఎస్ఐ కూడా ప్రతి ఒక్క సిబ్బంది అక్కడ సీసీ ఫుటేజీలో ఉన్న ప్రతి ఒక్క సిబ్బందిని సస్పెండ్ చేయాలని ఈ అంటే మేము తూతూ మంత్రంగా డీసీపీకి ఇచ్చిన కంప్లైంట్లో మేము అన్నీ మెన్షన్ చేశామండి. మెన్షన్ చేసినప్పటికీ కూడా తూతూ మంత్రంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసిర్రు, అన్ని బెయిలబుల్ సెక్షన్లు నమోదు చేసిర్రు. కానీ ఈ బాధ్యులైనటువంటి అధికారులను కూడా మేము సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అంటే రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళందరినీ సంబంధిత అధికారులను సస్పెండ్ చేసేంత వరకు మా యొక్క నిరసనలు ఈ విధంగా ఇక్కడ కింది స్థాయి నుంచి పై స్థాయి హైకోర్టు వరకు కూడా నిరసనలు కొనసాగుతాయండి. ఈ విధంగా మేము హెచ్చరిస్తూ అయ్యా ఈ పోలీసు జులుం నశించాలని మేము అందరం కూడా కోరుకుంటున్నామండి.